అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. అసలు ఈ నామాన్ని ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నానండి. కళ్ళు మూసినా తెరిచినా అదే నామస్మరణ, అదే రూపం ఇప్పటికీ నా కన్నుల ముందు తిరుగాడుతూనే ఉంది. నా మనసంతా నిండిపోయింది. అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ తిరుపతి అరుణాచలం ట్రిప్లో భాగంగా మనం tiuruvannamalai అరుణాచల క్షేత్రంలోకి అడుగుపెట్టాం. స్వామివారికి సంబంధించి నేను పొందిన అనుభూతులతో వీడియోస్ అనేవి వస్తాయండి. అరుణాచల మహత్యం గురించి, అరుణాచల శివ గురించి, గిరి ప్రదక్షిణల గురించి, అక్కడ విశేషాల గురించి చాలా చాలా వీడియోస్ అనేవి సోషల్ ప్లాట్ఫామ్స్లో ఉన్నాయి. ఇక్కడ నేను అందించేటువంటి సమాచారం పూర్తిగా నా వ్యక్తిగతం, మానసికంగా ఆధ్యాత్మికంగా నేను పొందిన అనుభూతులతో నేనే విధంగా యాత్రను పరిపూర్ణం చేసుకొని వచ్చాను అనేటువంటి సమాచారంతో వీడియోస్ వస్తాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. మేము తిరుమల దర్శనం అయిపోయిన తర్వాత ఆ రోజు ముందు రాత్రి కిందికి వచ్చేసాము అని చెప్పాను కదా. పొద్దున్నే మేము పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగిందండి. అసలు నేను అరుణాచలం వచ్చింది స్వామివారి అభిషేకం కోసం అని చెప్పి, అది కూడా మాఘ పౌర్ణమి రోజుననమాట. సరిగ్గా ఏడాది క్రితం ఇదే సమయానికి కాశీలో, మీ అందరికీ గుర్తుందో లేదో, నిజంగా నాకైతే స్వామివారు ఎలా ఈ అదృష్టాన్ని కల్పించారా, ఇంత కోయిన్సిడెన్స్ ఎలా జరిగింది అని. ఎందుకంటే నేను అనుకుని చేసుకున్నది ఏదీ కాదండి. పలానా రోజున వెళ్ళాలి, పలానా రోజున పౌర్ణమి ఉంది. కాశీలో నేను ప్రవేశించినప్పుడు కూడా ఆ రోజు పౌర్ణమి, అన్ని లక్షల మంది ఉన్నారు అని నాకు ఆ ముందు రోజు మాత్రమే తెలిసిందనమాట. ఒక్కసారిగా జన సందోహాన్ని చూసి. ఆ ఇక్కడ కూడా ఏంటంటే నేను ప్లాన్ చేసుకున్నటువంటి రోజున పౌర్ణమి పడింది. పౌర్ణమి అనంగానే tiuruvannamalaiలో అసలు చెప్పలేనటువంటి జనసందోహం ఉంటుంది, విపరీతమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది అని కూడా చెప్పడం జరిగిందనమాట. సో అలాగనే కోయిన్సిడెన్స్ అయిందండి. ఇదే పౌర్ణమికి కాశీలో అభిషేకం చేశాను గత ఏడాది మాఘమాసం మాఘ పౌర్ణమి నాడు. కరెక్ట్గా సంవత్సరంలో ఇదే మాఘ పౌర్ణమి నాడు మళ్లీ స్వామివారు అరుణాచలంలో అభిషేకం చేయించుకునేటువంటి అదృష్టాన్ని నాకు కల్పించారు. ఈ అనుభూతులతోనే వీడియోస్ వస్తాయండి. సో తప్పకుండా మిస్ కాకుండా స్కిప్ చేయకుండా వీడియోస్ చూడండి. నేనైతే ముందుగానే ఒక టెన్ డేస్ బిఫోరే రూమ్ని బుక్ చేసుకోవడం జరిగిందనమాట. ఇది కంఫర్ట్ ఇన్ అని. నేను ఇక్కడే ఈ వీడియోలోనే ప్రతిదీ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేస్తున్నానంటే, ముందు ముందు అన్నీ కూడా నా మనస్ఫూర్తిగా భావాల్ని పంచుకుంటూ నేను ఎలాంటి ఆధ్యాత్మిక అనుభూతిని పొందానా అని చెప్పాలనుంది. వీటి మధ్యలో నేను ఇక్కడ తిన్నాను, అక్కడ ఉన్నాను అనేటివి చెప్పడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే ఇందులోనే మొత్తం టూర్ ప్లాను, నేను ఏ విధంగా ఎక్కడున్నాను అనేవి కూడా చెప్పేస్తున్నానండి. సో అరుణాచలంలోనే సిటీలోనే సన్నతి స్ట్రీట్ అని చెప్పి కంఫర్ట్ ఇన్ అనేటువంటి హోటల్లో మేము దిగాము. ఈ room cost three thousand rupees అనమాట. మేము పన్నెండు గంటలకి చెక్ ఇన్ అయ్యాము. మళ్ళీ యాక్చువల్లీ పన్నెండు గంటలకి check in time, next day పన్నెండు వరకు ఉంటుందన్నమాట. మేము వచ్చింది రెండు గంటలకు వచ్చామండి రీచ్ అవ్వడం. పద్మావతి అమ్మవారి ఆలయాన్ని చూసుకొని ప్రశాంతంగా నెమ్మదిగా వచ్చామన్నమాట. వచ్చేసిన తర్వాత అరుణాచలం చేరుకునేసరికి మాకు రెండు అయింది. సో రెండు గంటలకి చెక్ ఇన్ అయ్యాం మేము. చాలా చాలా బాగుందండి, మీకు అంతా చూపిస్తున్నాను. ఆ డీటెయిల్స్ కూడా మీరెవరైనా అరుణాచలం వెళ్ళాలి అని అనుకుంటే కనుక రాజగోపురానికి ఆపోజిట్లో ఉండేటువంటి లేన్లోనే ఉంటుంది. టెంపుల్కి అసలు కొన్ని చాలా చిన్న వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మన వీధిలో ఉన్నట్టుగానే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి temple అంత దగ్గరగా ఉంటుంది. సో ఈ హెల్ప్ అంతా కూడా నా ఫ్రెండ్ వాణి గారు అని చెప్పి వారి ద్వారా తీసుకోవడం జరిగింది. వారు అన్నయ్య వాళ్ళ సహకారంతోనే నా యాత్ర అంతా పరిపూర్ణమైంది. వాళ్ళెవరు అనేది కూడా మీకు తంబనేల్లో నేను ఆల్రెడీ చూపించాను. ఆ మహత్యం ఏంటి, సాక్షాత్తు దత్తాత్రేయుల వారే నా వెన్నుండి నాకు అరుణాచల యాత్రంతా పూర్తి చేయించారా, ఆ పరమేశ్వరుడే నా వెన్నంటి ఉన్నాడా అనేటువంటి అనుభూతులు ప్రతి ఒక్కటి కూడా నాకు జరిగిన ఎదురైనటువంటి ఆధ్యాత్మిక సంఘటనలు ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ టైం అండి నేను రావడం అరుణాచలం అనేది. కాశీ అయితే సెకండ్ టైం వెళ్ళాను కాబట్టి అంత బాగా ఎక్స్ప్లోర్ చేయగలిగాను. అరుణాచలం అనేది ఫస్ట్ టైం, అందులోనూ ఒక్కరోజు మాత్రమే నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఒక రెండు రోజులు మూడు రోజులు ఉండగలిగితే మాత్రం చాలా మంచి అనుభూతి వస్తుందండి. సో నాకు దీంతోనే ఆగిపోలేదు అనిపించింది. మళ్ళీ వెళ్ళాలి అనే అనుభూతి ఎవరికైనా ఒక్కసారి అక్కడ అడుగుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి కలుగుతుంది. సో మేం దిగినటువంటి హోటల్లో ఫుడ్ ఫెసిలిటీ లేదనమాట. దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే మీకు చూపించాను కదా కన్నా కన్నా అనే హోటల్ అనమాట. ఇక్కడ చక్కగా మన తెలుగు సంప్రదాయంలోనే భోజనం ఉంది, చాలా బాగుందండి నీట్గా. సో తమిళ సంప్రదాయం ప్రకారము అక్కడ ఉండేటువంటి స్వీట్ అలాంటివి పెట్టారు తప్ప సాంబారు, పప్పు, కర్రీ అన్నీ బాగున్నాయి. మా వాళ్ళని రూమ్కి పంపించేసి నేను ఇక్కడ గిరి ప్రదక్షిణ మొదలు పెట్టేశాను. నిజంగా అండి ఎంత మంచి అనుభూతి అనేది నెక్స్ట్ వీడియోస్లో మీరు చూస్తారు. ఇక్కడ కరెక్ట్గా కాశీలో పౌర్ణమికి ముందు రోజు సాయంత్రం మీకు నేను లైవ్ ఇచ్చాను. మీలో ఎంతమంది కాశీలో గర్భాలయ ప్రాంగణం నుంచి మన ఛానల్లో లైవ్ చూశారు అనేది కింద కామెంట్ చేయండి. అదే రోజు సాయంత్రం నాలుగున్నర సమయంలో మీరు ఇప్పటికీ మన ఛానల్లో అది ఓపెన్ చేసి చూడండి, live live evening four thirty to five మధ్యలో లైవ్ ఇచ్చాను. ఇదే సమయానికి ఫోర్ ఫిఫ్టీన్ ఈ సమయానికి అరుణాచలంలో స్వామివారి దర్శనం దర్శనం చేసుకుని లోపల వెళ్ళి గర్భాలయం దగ్గర చక్కగా స్వామి దర్శనం అనేది చేసుకొని ఆ తర్వాత నా గిరి ప్రదక్షిణ ఐదు గంటలకు మొదలు పెట్టానన్నమాట. ఎంత కోయిన్సిడెన్స్, స్వామి ఆశీర్వాదం లేకపోతే ఇలా జరుగుతుందా అనిపించింది. రాజగోపురం నుంచి మనం హండ్రెడ్ రూపీస్ ఇస్తే ఆటోలో నార్త్ గేట్ దగ్గరికి వెళితే గనక ఇక్కడ భక్తజన సందోహం పెద్దగా ఉండదండి. ఎక్కువ నార్త్ గేట్ ప్రిఫర్ చేయమని చెప్తారు అందరూ కూడా. నేను నార్త్ గేట్ దగ్గరికి వెళ్ళిపోయి లోపల స్వామివారి దర్శనానికి వెళ్ళిపోయాను అనమాట. ఇప్పటికే చాలామందికి తెలుసు అనుకుంటున్నాను, అరుణాచలానికి మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయండి. ఉత్తరం, దక్షిణం, పడమర, తూర్పు. నాలుగు ద్వారాల నుంచి ప్రవేశ మార్గాలు ఉంటాయన్నమాట. నార్త్ గేట్ వైపు నుంచి వెళితే గనక కొంచెం జనాలు తక్కువ ఉంటారు, దర్శనం క్యూ దగ్గరికి తొందరగా వెళ్ళిపోవచ్చని ఎక్కువ మంది దీనికి ప్రాధాన్యతనిస్తారు. ఇక్కడ నేను లోపలికి ప్రవేశించినప్పటి నుంచి నా దర్శనం ఎలా జరిగింది, గిరి ప్రదక్షిణ ఎలా సాగింది అనేటువంటి వీడియోస్ ఉంటాయి. ఇక్కడైతే నా ఫ్రెండ్ వాణిగారిని పరిచయం చేస్తున్నాను. ఆవిడ ఎన్నిసార్లు గిరి ప్రదక్షిణ ఇప్పటి వరకు చేశారో, ఎందుకు సాక్షాత్ శివపార్వతులే నా వెన్నుండి నాకు గిరి ప్రదక్షిణ చేయించారు అనే భావన కలిగిందో ఒక్కసారి ఆవిడ మాటల్లో వింటే మీకే అర్థమవుతుంది.
హలో అండి. యాక్చువల్లీ అరుణాచలంకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అన్నాను కదా, మనతో పాటు నా ఫ్రెండ్ వాణి గారు కూడా రావాల్సి ఉందన్నమాట. అయితే ప్రతి వీడియోలో నేను తప్పకుండా ఏదో ఒక సమాచారం మీకైతే ఇస్తూ ఉంటాను. మన వాణి గారి నుంచి ఆవిడ లైఫ్లో అసలు అరుణాచలం ఇప్పటి వరకు సిక్స్టీ సిక్స్ టైమ్స్ కదండి వెళ్ళారు మీరు, ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ వెళ్ళారు.
ఫిఫ్టీ ఫైవ్.
ఆవిడ మనసులో అయితే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ వెళ్ళాలి అని ఉందంట. ఇంకా శివయ్య దయ. ఏంటి ఇన్నిసార్లు ఎలా వెళ్ళగలిగారు? ఐదేళ్ల నుంచి నేను అనుకుంటున్నాను వాణి గారు వెళ్ళాలి అరుణాచలం అని.
అవును.
ఇప్పుడండి స్వామివారు నాకు పర్మిషన్ ఇచ్చారు రావడానికి.
హ్మ్.
అది కూడా తెలుసా మీకు, తెలుసు ఎన్నిసార్లు టెన్షన్ పడతా ఉన్నానో రెండు రోజుల నుంచి.
అవును. అవును.
అక్కడ వెళ్ళాలి, అభిషేకంలో పాల్గొనగలుగుతాను, అది కూడా మాఘ పౌర్ణమి నాడు ఇచ్చారు నాకు.
అది.
అమ్మో అసలు అయ్యే పనేనా అని అయింది. చూసే వరకు నాకు టెన్షనే లోపల.
హ్మ్.
ఎలా వెళ్ళగలుగుతున్నారండి ఇన్నిసార్లు గిరి ప్రదక్షిణ?
అంటే ఫస్ట్ నేను అనడం ఏంటంటే, మన సంకల్ప బలం ఏదైతే గట్టిగా ఉంటదో అండి, అది ఏదైనా అవనీయండి తప్పక నెరవేరుతుంది. అంటే మన మనసులో ఉండాలి. ఆహ్, స్వ మనం ఎలా అయితే స్వామిని వెళ్ళి చేయాలి అని అనుకుంటామో, ఆ స్వామివారు గూడా మనల్ని అలానే పిలుస్తూ ఉంటారు.
<laughs>
అదే ఉంటదండి. ఆ బాండింగ్ దేవుడికిను, మనకి ఉంటుంది. అది మనకు ఒక్కసారి అలా కనెక్ట్ అయ్యామంటే అలా వెళ్ళిపోతామండి. అదేదో మొక్కని గాని, అదేదో ఇంక చేసేస్తే ఏదో వస్తదని కానీ అలా ఉండదండి. మన లైఫ్‌లో పడాల్సిన కష్టాలు అన్నీ పడుతూనే ఉంటాము. కానీ ఈ బాండింగ్ తోటి మనం అన్నిటిని ఆహ్, కొంచెం సక్సెస్‌ఫుల్‌గా ముందుకు వెళ్ళగలుగుతాం.
అంటే మీరు అసలు అరుణాచలం వెళ్ళక ముందు కానీ వెళ్ళిన తర్వాత కానీ మీ లైఫ్లో జనరల్గా ఏమైనా చేంజెస్ చూసారా ఆధ్యాత్మికంగా, పర్సనల్గా?
ఆ! చాలా అండి. చాలా చేంజెస్ అండి. మనము వెళ్ళిన తర్వాత అయితే ఆహ్, అసలు అంటే ఇంకా, ఇంకా చెప్పలేమండి. యాక్చువల్ వర్ణించలేం. అంత చేంజెస్ ఉన్నాయి.
మీకే అనుభూతి కలుగుతుంది వెళ్ళిన ప్రతిసారి? గిరి ప్రదక్షిణ అన్ని సార్లు ఎలా చేయగలిగారండి అసలు మీరు?
ఆ! చాలా సార్లు యాక్చువల్‌గా ఆహ్, చేయడానికి ఒక్కొక్కసారి మనకి కాళ్ళు ఏదో గుచ్చుకోవడం కానీ, నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు గూడా ఒకటే అనుకునేదాన్ని, ఇంకో కాలైతే ఉంది గదా!
అవునా?
ఇప్పుడు కుంటి వాళ్ళు ఉంటారండి.
వావ్!
కుంటి వాళ్ళుంటారు. వాళ్ళు మరి ఒక్క కాలుతో గూడా వెళ్ళే వాళ్ళని నేను చూస్తాను జనరల్‌గా అక్కడ.
హ్మ్.
<smacks lips> ఇప్పుడు ఆహ్, అంగప్రదక్షిణలాగా వెళ్ళే వాళ్ళని చూస్తాము.
ఆ!
కుంటి వాళ్ళని వెళ్ళే వాళ్ళని చూస్తాము. అలాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది మనకింత ఇచ్చాడు దేవుడు. సరే మనకిక్కడ ఈ ఒక్క కాలు పనిచేయనంత మాత్రాన మనం ఆగిపోవాల్సింది లేదు. ఇంకో కాలుతోటి మెల్లగా వెళ్ళొచ్చు కదా!
<laughs> సూపర్.
అని అలా అనిపిచ్చి పూర్తి చేసిన రోజులున్నాయండి. అలా గూడా చేశాను.
మీకు పర్సనల్‌గా అరుణాచలం అంటేనే బాగా ఇష్టమా? ఇంకేమన్నా ఇష్టమైన క్షేత్రాలున్నాయా?
<chuckles> తిరుపతి చాలా ఇష్టమండి నాకు.
తిరుపతి హరిహరులిద్దరూ.
ఆ! ఇద్దరండి.
<laughs>
వెంకటేశ్వర స్వామి అంటేనే నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం.
ఓహ్!
తర్వాత నేను యాక్చువల్‌గా లలిత అమ్మవారికి చేస్తాను.
హుహు.
ఆ అమ్మవారికి దగ్గరయ్యాక శివుడికి దగ్గరయ్యాను.
శివయ్య ఆటోమేటిక్‌గా లాగేసుకున్నాడు అటువైపు అంతే.
<chuckles> ఆటోమేటిక్‌గా యాక్చువల్‌గా అటువైపు ఆహ్, వెళ్ళడానికి కారణం లలిత అమ్మవారేనండి.
ఓకే.
అమ్మవారికి చేయడంతోటే నేను శివయ్యకి దగ్గరయ్యాను. అలా వాళ్ళిద్దరికీ కలిపి అక్కడ అరుణాచలం అంటేనే వాళ్ళిద్దరు ఉన్న క్షేత్రము, దక్షిణామూర్తి, గురువు అందరూ సంబంధించింది కాబట్టి అదే చాలా ముఖ్యమైన ప్లేస్ అండి అది.
హ్మ్. నిజంగా చెప్పాలంటే నేనెక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఎలాంటి బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చెయ్యను. డెడ్లీగా వెళితేనే మనకక్కడ ఏంటనేది తెలుస్తుంది అని అనుకుంటాను.
అవును. అవును.
ఇప్పుడు అలాగే అనుకున్నాననమాట.
అవును.
మీరుంటే ఒక తోవ చూపిస్తారనుకున్నా. ఇప్పుడు స్వామివారు నీ అంతట నువ్వే తెలుసుకొని పంపించినారేమో అని అనిపించిందనమాట.
హ్మ్. అవును. అవునండి. అంతే.
<chuckles> Thank you అండి.
అవును. ఎవ్వరు ఉంటే వెళ్ళాలి, లేకుంటే వెళ్ళాలని కాదండి.
హ్మ్.
మనకి వెళ్ళాలనిపించినప్పుడు వెళ్ళిపోవాలి, చేయాలండి.
అవును.
ఎందుకంటే కాలం చాలా విలువైనది.
యెస్.
ఈరోజు మళ్ళీ రేపు రాదు.
హ్మ్.
వెనకకి తిరిగి చూస్తే. అందుకని మనం ఎప్పుడు వెళ్ళాలనుకుంటామో అప్పుడు వెళ్ళిపోవాలి.
Thank you అండి. Thank you so much.
విన్నారు కదండి ఎంత చక్కనైన అనుభూతి కలిగిందో. ఇక్కడి నుంచి స్వామి దర్శనం తర్వాత నేనేమేం చూశాను అనే ఆలయంలో విశేషాలు నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తానండి. మిస్ కాకుండా వీడియోస్ అన్నీ కూడా చూడండి. పురాణ ప్రాశస్త్యాలు దీని వెనుక ఏముంటాయి అనేటువంటి డీప్గా నేను వెళ్ళనండి. నా అనుభూతుల్ని మాత్రమే అరుణాచల యాత్ర విశేషాలతో ఉన్నంతలో మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అరుణాచల శివుణ్ణి మనస్ఫూర్తిగా స్మరణ చేస్తే చాలండి, సకల పాపాలు తొలగిపోతాయి అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. మహాశివరాత్రికి ముందు శివయ్య నాకు కల్పించినటువంటి మహద్భాగ్యాన్ని మీ అందరితో పంచుకునేందుకు నాకు వచ్చినటువంటి అవకాశానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అరుణాచల శివయ్యకి. అలాగే మీరందరూ కూడా శివరాత్రికి ముందు ఈ సమాచారం అంతా చూసి పునీతులు కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అరుణాచల శివ.